డియర్ ఫ్రెండ్స్, పోరు నష్టం పొందు లాభం. ఎప్పుడైనా సరే పోరు అంటే ఫైటింగ్, ఫైటింగ్ వల్ల ఎప్పుడు నష్టమే ఉంటుంది. అదే పొందు వల్ల అంటే ఫ్రెండ్షిప్ వల్ల ఎప్పుడైనా లాభమే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇరు వర్గాలు కొట్టుకున్నప్పుడు ఒక్కరే లాభపడతారు. అదే మరి ఇరుపక్షాలు కూర్చొని మాట్లాడుకుంటే ఇద్దరికి లాభం ఉంటుంది కదా. అందుకే పాకిస్తాన్, ఇండియా లాంటి పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినా మధ్యలో మరి యుద్ధం ఆగాలి అంటే కూర్చొని చర్చించుకుంటేనే సాధ్యం అవుతుంది. వన్ ప్లస్ వన్ టూ అవుతుందని మీకు తెలుసు. అదే వన్ మైనస్ వన్ జీరో అవుతుంది. కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటే ఇద్దరు గెలుస్తారు అని అంటారు కదా. అందుకే పోరు నష్టం పొందు లాభం. Thank you.